In audio.
Hello అండి, welcome to Varu miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో ఇంకొక కొత్త రెసిపీ చేసుకుంటున్నాం. అందరికీ తెలిసిందే, అందరికీ ఇష్టమైందే, అదే రాయలసీమ ఘాటుగా ఉండే నాటుకోడి పులుసు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నాటుకోడిని ఇలా ముక్కలు చేయించుకొని నీట్గా చేసేసుకొని పెట్టుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు, అలాగే హాఫ్ స్పూను పసుపు, అలాగే మూడు చెంచాలు కారం పొడి వేసుకున్నాను. నాటుకోడి కొంచెము ఘాటుగానే ఉండాలి, కారంగా ఘాటుగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది టేస్టు. ఇప్పుడు వీటన్నిటిని ముక్కలకన్నిటికీ పట్టేలాగా మొత్తం కలిపేసుకుందాం. ఇలా నాటుకోడి అంటేనే ఘాటు కదండి, అందుకోసమే కొంచెం కారం ఎక్కువగా వేసేసాను, అప్పుడే బాగుంటుంది నాటుకోడికి టేస్ట్ కూడా, గ్రేవీ ఉన్నా కూడా. సో ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదా, దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు మూడు చెక్క, అలాగే ఒక స్టారు, అలాగే జాపత్రి, ఒక ఏడెనిమిది మిరియాలు, మూడు యాలకులు, ఒక ఆరేడు లవంగాలు, ఇవన్నీ కొంచెం దోరగా వేపుకుందాము. ఒక చెంచా జీలకర్ర, టూ రెండు చెంచాలు ధనియాలు, అలాగే ఒకటి ఒక స్పూను గసగసాలు. గసగసాలు లాస్ట్లో వేసుకోవాలా, లేదంటే ఇవి తొందరగా వేగిపోతాయి. ఇవి చూడండి అప్పుడు చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు ప్యాన్ పక్కన పెట్టుకుందాం. కొబ్బరి చిప్ప ఒకటి తీసుకొని దీన్ని కాల్చుకుందాము. నాటుకోడి పులుసుకు ఇట్లా కొబ్బరి చిప్పని కాల్చుకుంటేనే బాగుంటుంది కొబ్బరిని, లేదంటే వేపుకున్నా కూడా పర్వాలేదు. నేనైతే కాలుస్తున్నాను దీన్ని కొంచెం. ఇప్పుడు ఇవన్నీ వేపుకున్నవన్నీ మనము మిక్సీ చేసేసుకుందాము పౌడరు. ఇట్లా పౌడర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనం కాల్చి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసేసి పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచి పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన మనం కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. నాటుకోడి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది.
ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు, అలాగే రెండు బిర్యానీ ఆకులు, అలాగే మనం కచ్చపచ్చగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ. ఇప్పుడు టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు. మొత్తం ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ పేస్టు ఎర్రగా వేగితేనే చికెన్ టేస్ట్ బాగుంటుంది నాటుకోడి పులుసు, అందుకే ఎర్రగా వేపుకోవాలి. అండ్ దీంట్లోకి రాగి సంగటి ఎక్సలెంట్ కాంబినేషను, చాలా బాగుంటుంది ఆ రెండు కాంబినేషను. ఇప్పుడు మనము కట్ చేసిన కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసేద్దాము. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేద్దాం మొత్తం. కలిపేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వాటర్ వచ్చేదాకా ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాం. మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఇందులోకి ఒక లీటర్ అన్ని వాటర్ వేసేసి, లీటర్ కంటే తక్కువగా వేసేసి విజిల్ పెట్టేసుకుందాం. విజిల్ తీసేసాను. చూద్దాం ఇప్పుడు ఎలా ఉడికిందో. కొంచెం ఉడికింది. ఇప్పుడు ఇంకా విజిల్ పెట్టాల్సిన పని లేదు. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ వేసేద్దాము. ఇప్పుడు ఇంకోసారి మొత్తం కలిపేసుకుందాం. కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. మీకు గ్రేవీ చాలా తిక్కుగా ఉందనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఉప్పు కారం చూసుకోవచ్చు. ఇప్పుడే ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం మీడియం ఫ్లేమ్లో. చూద్దాం ఒకసారి ఉడుకుతా ఉంది. మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా టూ మినిట్స్ అయిపోయింది. ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు కొత్తిమీరతో సర్వ్ చేసుకుందాం. గ్రేవీ నాకేం పల్చగా అనిపించట్లేదు, ఇంత మాత్రం ఉండాలి. అందులో నాటుకోడిలో ఎక్కువ ముక్కల కంటే కూడా గ్రేవీ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం నేను ఈ మాత్రం గ్రేవీ పెట్టేశాను. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాము. ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ కట్టేసుకుందాం. సో మీకు చూసారు కదా ప్రాసెస్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Until then bye, thanks for watching.